ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు ఏపీ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు, పట్టభద్రుల ఎన్నికలేమో టీడీపీ గెలిచింది, కూటమి గెలిచింది. ఇటు టీచర్స్ ఏమో ఓడిపోయిన పరిస్థితి. టీచర్స్కి సరైన ప్రభుత్వం నుంచి వచ్చే అలవెన్సెస్ ఇవ్వడం లేకపోవడం వల్లనే వాళ్ళు అసంతృప్తిగా ఉన్నట్టు వ్యతిరేకత కూడగట్టుకున్నారంటే ఏం చెప్తారు?
అది లేదు, ఆ రిజల్ట్ను అంత తీసుకునేదానికి లేదు. ఎందుకంటే అది శ్రీకాకుళం ఉపాధ్యాయ నియోజకవర్గం కదా, అక్కడ ఆయనకు రెండు బలమైన యూనియన్లు ఆయనకే మద్దతు తెలిపాయి. అంటే అక్కడ ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. ఏమిటి, ఉపాధ్యాయ సంఘాల బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ మెజారిటీ ఉపాధ్యాయ సంఘాలు ఆయన చేశారు, అందులో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మేము ఆయనకు చేసామంటారు, తెలుగుదేశం కూడా ఈయనకు చేసినా ఆయనకు చేసినామని చెప్తున్నారు. అంటే పార్టీలకు సంబంధం లేదు ఆ ఎన్నిక, ఎప్పుడు కూడా పార్టీలతో సంబంధం ఉండలేదు. ఆ తీర్పును ప్రభుత్వ వ్యతిరేక తీర్పు అని చెప్పేదానికే లేదు. ఇంకా పట్టభద్రుల నియోజకవర్గాల్లో రిజల్ట్ వేరే విధంగా వస్తే అప్పుడు కొంచెం మనము ప్రజల్లో ఉండే నాడిని గుర్తించవచ్చు. కానీ టీచర్ల ఎన్నికకు ప్రభుత్వానికి మామూలుగా అయితే ఎక్కడ జోక్యం చేసుకోరు. వాళ్ళే టీచర్ల సంఘాలే ఎన్నికల్లో మద్దతు ఇస్తుంటారు, వాళ్ళని బట్టి గెలుస్తుంటారు. ఉపాధ్యాయులు అంటే మాత్రం ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదు అంటారు.
ఇప్పుడు టీడీపీ ఓటమి, ఇటు వైసీపీ కూడా టీడీపీ ఓడిపోయింది, వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఇక ఎటువంటి హామీలు ఇవ్వకపోవడం వల్లనే జనాల మద్దతు కరువైందని కూడా మాట్లాడుతున్న పరిస్థితి.
అది వేరు సమస్య. నేను చెప్పే మీరు టీచర్ల ఎన్నిక వేరు, ఇది వేరు.
కానీ గ్రాడ్యుయేట్లు వేశారు, టీడీపీ గ్రాడ్యుయేట్లు వేశారు.
టీడీపీ గ్రాడ్యుయేట్లు వేశారు సరే, అది ఇప్పుడు అదైతే ఉంది. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో హామీలు ఇచ్చినారు. ఎవరైనా ఎన్నికల్లో హామీ ఇచ్చి నెరవేర్చకపోతే మాత్రం తప్పకుండా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు మొన్న నేను 2-3 రోజులు కడపలో ఉన్నప్పుడు కూడా ఏమీ హామీలు నెరవేర్చనే లేదు, జనం మాట్లాడుకుంటున్నారు అనేది కొందరు నాయకులు అడిగితే చెప్తా అన్నారు. అది మాత్రం ప్రజల్లో మాత్రం అసంతృప్తి అయితే ఉంది, ఏది ఈ స్కీములు అమలు చేయకుండా పోవడం. ఆయన అయితే ఏదో చేస్తాను చేస్తాను, ఇన్ని 14 లక్షల కోట్లు అప్పు చేసినారు, దానికి వడ్డీలు కంతులు కట్టిన 55,000 కోట్లు అవుతుంది, జీతాలకు పెంచేందుకు 64,000 కోట్లు ఎంత అయిపోతున్నాయి. ఇది కలిపితే మిగిలి 5,000 కోట్లు కూడా లేదు. అందువల్ల డబ్బులు తక్కువ ఉన్నాయి, నిధులు సంపద పెంచి నిధులు సమకూర్చుకొని నేను ఇస్తానంటున్నారు. అది నిధులు సంపద పెంచుకునేది, నిధులు తెచ్చుకునేది అది వారికి సంబంధించిన సమస్య. నువ్వు హామీలు ఇచ్చినవే నెరవేర్చలేదు అనేది అసంతృప్తి అయితే ఉంది ప్రజల్లో, ఉంది అది.
అంటే సంపద సృష్టిస్తామన్నారు, కానీ ఇప్పుడు సంపద లేదని చెప్తున్నారు.
సంపద ఆయన ఎట్లా సృష్టించుతాడు? ఊరికి ఆయన సంపద సృష్టిస్తానంటున్నారు కానీ సంపద ఆయన సృష్టించలేడు. సంపద సృష్టించాలంటే మళ్ళీ పన్నులు వేయాలా, పన్నులు వేస్తే చెడ్డ పేరు వస్తుంది. మరి ఇంకా అప్పులు ఆయనకు పుట్టాలంటే కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే FRMB rules ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే నీకు బ్యాంకుల నుంచి కానీ కార్పొరేషన్లకు కానీ అప్పులు వస్తాయి. గతంలో వైసీపీ ప్రభుత్వము చేసిన అప్పులే ఎక్కువ ఉన్నాయి, FRMB నిబంధనలకు మించి ఉన్నాయి. ఇప్పుడు అప్పులు పుట్టాలంటే కొద్ది కష్టాలు ఉన్నాయి. అది కేంద్ర ప్రభుత్వానో ఏదో ఆయన వాళ్ళ దగ్గరికి పోయి అప్పులు తెచ్చుకొని ఈ స్కీములు నెరవేర్చాల్సింది ఉంటుంది. నెరవేర్చకపోతే మాత్రం నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, గతంలో వైసీపీ అప్పులు చేసిందా, అవన్నీ వాళ్ళు విశ్లేషణ చేయరు కదా. నువ్వు హామీలు ఇచ్చినావు, మాకేమీ నెరవేర్చలేదు అనేది అసంతృప్తి అయితే ఉంది, ఇంకా దాన్ని కాదనలేం.
ఓకే.